Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా మొబైల్ ఫోన్ అలాగే సిమ్ కార్డ్ హోల్డర్స్కు ఇప్పుడిప్పుడే ట్రాయ్ అలాగే కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుంది. సిమ్ కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. మెసేజింగ్ యాప్లైనా మనకి వాట్సాప్, స్నాప్చాట్, అలాగే టెలిగ్రామ్, ఆట్రా, సిగ్నల్, షేర్ చాట్ వంటి పలు యాప్స్కి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం భారీగా కొత్త గైడ్ లైన్స్ అయితే తీసుకురాబోతుంది. దీని ద్వారా ఇక నుంచి మీ మొబైల్ ఫోన్లో ఈ యాప్స్ ఉండాలంటే ఖచ్చితంగా ఈ రూల్స్ పాటించాల్సిందే, లేకపోతే మీరు ఈ యాప్స్ ఏం వాడలేరు. తాజాగా ట్రాయ్ అలాగే కేంద్ర ప్రభుత్వం సిమ్ కార్డ్ హోల్డర్స్కి తీసుకొచ్చిన దీనివల్ల సిమ్ కార్డ్ హోల్డర్స్ అలాగే మొబైల్ యూజర్స్ ఎలాంటి ఎఫెక్ట్ కాబోతున్నారనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట మీద క్లిక్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఇక మెసేజింగ్ యాప్లకు తప్పనిసరిగా సిమ్ కార్డ్ ధృవీకరణ అంటే సిమ్ కార్డ్ వెరిఫికేషన్ తప్పకుండా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అలాగే మీరు ఇంటర్నెట్ వాడుతున్న వారైనా, మీ మొబైల్లో యాప్స్ వాడుతున్న వారైనా ప్రతి 6 గంటలకు ఒకసారి మీరు కొన్ని యాప్స్ నుంచి లాగౌట్ అవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజాగా కొత్త గైడ్ లైన్స్ తీసుకొస్తుంది. ఇక దీని అర్థం ఏంటంటే వినియోగదారులు తమ మొబైల్ ఫోన్లో వాట్సాప్ లేదా టెలిగ్రామ్ లేదా ఇతర యాప్లు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఏదైతే భౌతికంగా అంటే ఫిజికల్ సిమ్ ఏదైతే ఉంటుందో ఆ సిమ్ ఉన్నవారు మాత్రమే ఆ యాప్ను అయితే ఇక నుంచి యాక్సెస్ చేసుకోగలరు. ఇక DOT అని పిలువబడే టెలికమ్యూనికేషన్ మొబైల్ గైడ్ లైన్స్ సంబంధించి వాట్సాప్, టెలిగ్రామ్, అలాగే సిగ్నల్, ఆరిటైట్, షేర్ చాట్, స్నాప్చాట్ వంటి పలు యాప్స్ ఇలాంటి ప్రధానమైన ప్లాట్ఫామ్ యాప్స్ను ప్రభావితం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ కఠినమైన ఉత్తర్వులు సైబర్ మోసాలను ఎదుర్కోవడంలో తప్పక సహాయపడుతుందని భావిస్తుంది. ఇక డాట్ ప్రకటన ప్రకారం నిర్దిష్ట యాప్లు ఏవైతే ఉంటాయో మనకి 90 రోజుల్లోపు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ యాప్స్లో మనకి ఫిజికల్ సిమ్ అనేది ఖచ్చితంగా యాక్టివ్లో ఉండాలి. ఇక నుంచి మీరు ఏదైనా వాట్సాప్, టెలిగ్రామ్ లేదా ఎలాంటి యాప్ అయినా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీ మొబైల్లో ఆ సిమ్ ఉంటేనే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఈ యాప్స్ని మీరు యాక్సెస్ అయితే చేసుకోలేరు. ఇక డాట్ ప్రకటన ప్రకారం నిర్దిష్ట కమ్యూనికేషన్ యాప్లు 90 రోజుల్లోపు తమ సేవలకు రిజిస్ట్రేషన్ సమయంలో ఉపయోగించిన సిమ్ కార్డ్తో నిర్దిష్ట ఖాతా నిరంతరం అనుసంధానించబడే ఉండేలా చూసుకోవాలి. ఇంకా సిమ్ బైండింగ్ అని పిలువబడే స్మార్ట్ కార్డ్ భద్రతను సంబంధించి సాంకేతిక ద్వారా స్మార్ట్ ఫోన్లో నిర్దిష్ట సిమ్ లేకపోతే ఆ సేవలను యాక్సెస్ చేయకుండా నిరోధించాలని ఆదేశించింది. అదనంగా వాట్సాప్ వెబ్తో సహా పైన పేర్కొన్న యాప్ల యొక్క వెబ్ ఆధారిత వెర్షన్లు కూడా అప్పుడప్పుడు వినియోగదారులు లాగౌట్ చేయడానికి అనుమతించాలి మరియు ఈ సెషన్లు 6 గంటలకు మించకూడదు. డాట్ యొక్క ఈ కొత్త నిబంధనలు telecommunication and affair user MTT TAUU అనే భావనను ప్రవేశపెట్టిన గత అక్టోబర్ నెలలో ప్రకటించబడిన టెలికమ్యూనికేషన్ Cyber Security సవరణ నిబంధనలు 2025లో ఒక భాగం. వినియోగదారులను గుర్తించడానికి మొబైల్ నంబర్ ఉపయోగించే కొన్ని యాప్ ఆధారిత కమ్యూనికేషన్ సేవలు వినియోగదారుల పరికరం ప్రాథమిక సిమ్ అందుబాటులో లేకపోయినా తమ సేవలను ఉపయోగించడానికి అనుమతించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం దృష్టికి వచ్చింది. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం సిమ్ కార్డ్ హోల్డర్స్ అలాగే మొబైల్ ఫోన్ హోల్డర్స్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని కఠినమైన కొత్త రూల్స్ తీసుకొస్తుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ రూల్స్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలాంటి యాప్స్ మీ మొబైల్లో వాడతారో కింద కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.